సార్వత్రిక ఎన్నికల్లో యువతను ఆకర్షించేందుకు కాంగ్రెస్ ఓ ప్రణాళికతో ముందుకు రానున్నట్లు తెలుస్తోంది. అందుకోసం రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో తొలిసారిగా యువతకు ఉపాధి హక్కు హామీని కాంగ్రెస్ ఇవ్వనుందని సమాచారం. అంతేకాకుండా పోటీ పరీక్షల్లో పేపర్ లీకులకు కారణమైన వారిని కఠినంగా శిక్షించటం, ప్రభుత్వ నియామకాలలో పారదర్శకతను తీసుకురావటానికి చర్యలను సూచించనుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. కేంద్ర మాజీ మంత్రి పి చిదంబరం నేతృత్వంలోని కాంగ్రెస్ మ్యానిఫెస్టో కమిటీ బుధవారం లోక్సభ ఎన్నికల ముసాయిదా మ్యానిఫెస్టో ప్రతిని పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు అందజేసింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్రలో యువత వివరించిన పరిస్థితుల ఆధారంగా కమిటీ డ్రాఫ్ట్ మేనిఫెస్టోను రూపొందించినట్లు సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం ముసాయిదా మేనిఫెస్టో సిద్ధంగా ఉందని, అది తనకు కమిటీ సభ్యులు అందజేశారని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా మల్లికార్జున ఖర్గే తెలిపారు. మేనిఫెస్టోలో కనీస మద్దతు ధరకు చట్టపరమైన హామీతో పాటు ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేయడానికి, దేశంలో కుల ఆధారిత జనాభా గణనపై కాంగ్రెసు దృష్టి సారిస్తుందని తెలుస్తోంది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదించిన తరువాత మేనిఫెస్టో ఖరారయ్యే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి. కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులను ఖరారు చేసేందుకు ఆ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ ఆధ్వర్యంలో మార్చి ఏడున సాయంత్రం ఆరు గంటలకు సమావేశం జరగనుంది. ఈ మేరకు ఏఐసిసి కమ్యూనికేషన్ విభాగం జనరల్ సెక్రటరీ జైరాం రమేష్ ఎక్సోలో పోస్ట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ సీఈసీ ఆధ్వర్యంలో జరిగే ఈ సమావేశానికి ఆ పార్టీ ముఖ్య నేతలతో పాటు కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ హాజరు కానున్నారు. ఇదిలా ఉండగా బీజేపీ నూట తొంభై ఐదు మంది అభ్యర్థులతో తమ తొలి జాబితాను ప్రకటించింది.